హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? Welcome to my channel Hariprasad Harivillu. ఈరోజు మా రెయిన్ లిల్లీ ఎంత చక్కగా పూసిందో చూడండి, ఎంత అందంగా ఉన్నాయో ఆ పువ్వులు చూడండి. అంటే టెర్రస్ గార్డెన్కి వచ్చేసరికి అవి మనకి స్వాగతం పలుకుతున్నట్టుగా అనిపిస్తుంది అనమాట. ఈ రెయిన్ లిల్లీ యాక్చువల్గా వర్షం పడి తర్వాత ఎండెక్కిన తర్వాత అవి పూస్తాయండి. ఇవి ఇది గడ్డి జాతి మొక్క. ఇది ఇది దీనిలో చాలా కలర్స్ ఉన్నాయి. ఇది మా దగ్గర ఓన్లీ పింక్ కలర్ ఉందండి, లైట్ పింక్ అనమాట. ఇది చాలా చక్కగా పూస్తుంది. వర్షం పడేసరికి మొగ్గ తొడిగి ఎండ ఎక్కిన వెంటనే ఇది పూస్తుందండి. ఇది చాలా చక్కగా ఉంటుంది. మరి మీ దగ్గర ఏ కలర్స్ ఉన్నాయో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంకా దీని మీద ఇంకెవరైనా మీ దగ్గర ఉండే కలర్స్ని నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేస్తే బాగుంటుంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.